శ్రీమాత్రే నమః. ఈ నవంబర్ నెలలో వచ్చే ఏకాదశిని ఉత్తాన ఏకాదశి లేదా ప్రబోధిని ఏకాదశి అని పిలుస్తారు. ఇది చాతుర్మాస్యానికి ఆఖరి రోజుగా చెప్పబడుతుంది. ఆషాఢ మాసంలో శయన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ఉపక్రమించిన తర్వాత, 4 నెలల అనంతరం మేల్కొనే రోజు ఈ ప్రబోధిని ఏకాదశి. ఈ 4 నెలలు పూర్తయ్యాక వచ్చే ఈ విశిష్టమైన రోజున ఏకాదశి వ్రతాన్ని భక్తిపూర్వకంగా ఆచరించిన వారికి అపారమైన జ్ఞానసిద్ధి, పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు పేర్కొన్నాయి. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ఉపక్రమించిన తర్వాత ప్రపంచ పరిపాలన బాధ్యతను ఏకాదశి దేవత స్వీకరిస్తుంది. అనంతరం గురువులు చాతుర్మాస్య దీక్షను పాటిస్తూ ఈ బాధ్యతను కొనసాగిస్తారు. ఆ సమయంలోనే మనం గురు పౌర్ణమిని జరుపుకుంటాము. తరువాత శ్రావణ మాసంలో గంగాధరుడు జటాధారి బాధ్యతను స్వీకరిస్తాడు. ఆ తర్వాత భాద్రపద మాసంలో శ్రీకృష్ణ భగవానుడు ప్రపంచాన్ని కాపాడే బాధ్యతను తీసుకుంటాడు. తదుపరి వినాయక చతుర్థి సమయంలో గజముఖుడు శ్రీ గణేశుడు బాధ్యతను స్వీకరిస్తాడు. ఆ తరువాత పితృదేవతలు, తదుపరి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆ సమయంలో దుర్గామాత, ఆ తర్వాత లక్ష్మీదేవి, చివరగా కుబేరస్వామి ప్రపంచ బాధ్యతను నిర్వర్తిస్తారు. చివరగా ఈరోజు శనివారం ఉత్థాన ఏకాదశిగా శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొని వారి బాధ్యతలను తీసుకొని గరుడ వాహనంపై మనకు దర్శనమిస్తారు.